నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిసి వస్తుంటాయి. శ్రమ ఉన్నప్పటికీ కూడా ప్రయోజనాలు సాధించుకోగలుగుతారు. వివిధ రూపాల్లో పలు రకాల సమావేశాలు నిర్వహిస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు సందర్భాలుంటుంటాయి. పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు ఉన్నప్పటికీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ శ్రీ ధన్వంతరి స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు చేపట్టేటటువంటి పనుల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి. కొన్ని రకాల ఆటంకాలు వచ్చినప్పటికీ మీ ఆత్మస్థైర్యం ముందు అవి నిలబడలేకపోతుంటాయి. అలాగే కష్టమైనటువంటి పనుల్లో తృప్తికరమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. సమస్యలను చూసి భయపడకుండా అనుకున్నది సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శనాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు అనుకోనటువంటి విధంగా కొన్ని ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి సమావేశాలు నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కీలకమైనటువంటి వ్యవహారిక విషయాలన్నీ కూడా కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి ఖర్చుల విషయంలో తొందరపడకూడదు. సామాజిక గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తుంటారు. విలువైనటువంటి సమాచారాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలుంటుంటాయి. ఆర్థిక లాభాలు పొందుతారు. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. గొప్పలోకి పోయి దుబారా ఖర్చులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ ప్రయాత స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. మనోధైర్యం విషయంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించటం లేదు. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సంకటనాశ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలు ఏర్పాటు చేసుకునే అవకాశాలు, అవసరాలు ఏర్పడుతుంటాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో మీ శక్తియుక్తులను ఉపయోగించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. ఉద్యోగ పని భారాలు పెరుగుతూ ఉంటాయి. క్రమశిక్షణ లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని గరికతో పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో గౌరవాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో ప్రయాణాలు చేస్తుంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తుంటాయి. విద్యార్థులకు లక్ష్యాలు పెరిగినప్పటికీ జాగ్రత్తగా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తుండాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో అనవసరమైనటువంటి విషయాల్లో స్పందించటం అంత మంచిది కాదు. ఇక ఉద్యోగ విషయాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాములు స్వామి వారిని తులసీ దళములతో పూజించండి. మీనరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా చిన్న చిన్న సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. అనవసరమైనటువంటి మొహమాటాలకు పోయి బాకీల విషయంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచన మహాగణపతి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.